స్త్రీల కూడిక నిమిత్తమై వాక్య భాగంలో నుండి ఎస్తేరు గ్రంథం, క్షమించండి, ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయం. ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయము మొదటి నుంచి 4 వచనాలు మనం మార్చి మార్చి చదువుకుందాము. మొదటి నుంచి 4 వచనం. ఈ సంగతులైన తర్వాత రాజైన అహష్వేరోషు యొక్క ఆగ్రహము చల్లారినప్పుడు అతడు వస్తీని ఆమె చేసిన దానిని ఆమెకు నిర్ణయింపబడిన దాన్ని తలంచక,
యవనులగు రాజు పరిచారకులు ఇట్లనిరి, అందమైన కన్యకలను రాజు కొరకు వెదకనగును.
అందునిమిత్తము సౌందర్యవంతులైన కన్యకలనందరినీ సమకూర్చి షూషను కోట అంతఃపురమునకు చేర్చి స్త్రీలకు కాపరియగు రాజు యొక్క షండుడగు హేగే వశమునకు అప్పగించునట్లు రాజు తన రాజ్యం యొక్క సంస్థానమునన్నింటిలో పరిచారకులను నియమించునుగాక. శుద్ధి కొరకు సుగంధ ద్రవ్యములను వారికిచ్చిన తర్వాత
రాజు ఆ కన్యకలలో దేనియందు ఇష్టపడునో ఆమె వష్తికి బదులుగా రాణియగును. ఈ మాట రాజునకు అనుకూలమాయెను గనుక అతడు అలాగు జరిగించెను.
రెండవ వచనాన్ని మనమందరం కలిసి చదువుకుందాం. యవనులగు రాజు పరిచారకులు ఇట్లనిరి, అందమైన కన్యకలను రాజు కొరకు వెదకనగును.
రాజు పరిచారకులు ఇట్లనిరి, అందమైన కన్యకలను రాజు కొరకు వెదకనగును.
చాలండి. చదువుకున్న ఈ లేఖన భాగం స్త్రీల కూడిక నిమిత్తమై చేరువచ్చిన మనకు హెచ్చరికగా, పురుకొలుపుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమ కలిగిన దేవుడు చేయునుగాక.
ఆమేన్.
ఆమేన్. ప్రియమైన సహోదరులారా, ప్రభువునందున్నటువంటి వారలారా, మనము దేవుని లేఖన సత్యంలోని ఆంతర్యాలను గ్రహించు నిమిత్తమై కొంత మనం చదువుకున్న ఈ లేఖన భాగంలో నుండి వివరణను గ్రహిద్దాం. ప్రభు మనతో మాట్లాడుతూనే ఉంటారు. ఎప్పుడు ఆయన మాట్లాడకుండా ఉండే దేవుడు కాదు. నేను మాట్లాడే దేవుడను అన్నాడు. మాట తప్పని వారు అని కూడా సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి ఎంతవరకు మనము దేవుని యొక్క మాటను వింటా ఉన్నాము, మనల్ని మనం పరిశీలించుకొనవలసిన వారమై ఉన్నాం. కాబట్టి దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఎంతో శ్రద్ధగా మనం వినవలసిన వారమై ఉన్నాము. ఇక్కడ మనం చదువుకున్న ఈ భాగంలో యవనుడగు రాజు పరిచారకులు ఇట్లనిరి. యవనులు ఉన్నారు, పరిచర్య చేసేటువంటి రాజ పరిచారకులు. అందమైన కన్యకలను రాజు కొరకు వెదకనగును అన్నాడు.
అందమైన కన్యకలను, అందమైన కన్యకలు, అందమైన, అసలు అందం అంటే ఎక్కడి నుంచి వస్తుంది? నల్లగా ఉన్నోళ్ళంటే అందంగా లేరని, తెల్లగా ఉన్నోళ్ళు అయితే అందంగా ఉన్నారని. అంటే లోకంలో ఎన్నో పలుకులు ఉన్నాయి అందం అనేదానికి. రూపం స్వరూపం బాగుంటే అందంగా ఉన్నారు అనడం, మూతి వంకరో ముక్కు వంకరో సంథింగ్ కాలు చేతు ఇట్లా వంకరగా ఉన్న వాళ్ళని అందంగా లేరురా ఇల్లు, అందహీనులు అని చెప్పడం. ఇలా అందానికి ఎన్నో పర్యాయ పదాలుగా లోకపరమైన పదాలు ఎన్నో ఉన్నాయి. కానీ ప్రభువు దృష్టిలో ఉందే అందం ఎలాంటిది? నువ్వు నల్లగా ఉన్నావా, తెల్లగా ఉన్నావా, ఎర్రగా ఉన్నావా, లేకపోతే ఇంకా ఏ కలర్లో ఉన్నావు అనేది ముఖ్యం కాదు ప్రభు దృష్టిలో. ఈ అందమైనది అంటే, అందుకే సామెతల గ్రంథంలో 31వ అధ్యాయంలో అంటాడు, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అని. దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో, అది తెల్లగా ఉండని, నల్లగా ఉండని, ఎర్రగా ఉండని, ఇంకా సంథింగ్ ఎలాగైనా ఉండని, ఆ ముక్కు వంకరే ఉండని, ఇంకా ఎలాగ దేవుడు సృజించిన రూపం కలిగి ఉన్నప్పటికీ యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది అని అన్నాడు. అందమైన కన్యక అంటే ఇక్కడ ఆ యవనుల యొక్క అర్థం, వాళ్ళు ఆలోచించిన విధానం ఏంటి? ఎస్తేరును గూర్చిన ఈ గ్రంథ ఆరంభంలో ఏం జరిగిందో మనకు బాగా తెలుసు. రాజైన అహష్వేరోషు విందు ఏర్పాటు చేస్తాడు. తన భార్య అయిన వస్తీని విందుకు రమ్మని పిలుస్తాడు. అప్పుడు చాలా అందంగా ఉంటుంది కాబట్టి అంతమంది ముందుకు నేను రాలేనని గర్వంగా సమాధానం చెప్తుంది. నేను రాను, అక్కడికి నేనెందుకు రావాలి అని ఆ రాజు యొక్క మాటను ధిక్కరించినట్టుగా మాట్లాడినప్పుడు ఆమె గర్వాన్ని బట్టి ఆమె అక్కడి నుంచి తొలగింపబడి తన ఇంటికి పంపించి వేయబడుతుంది. ఇప్పుడు రాజుకు రాని లేదు. అందువలన ఆ కారణాన్ని బట్టి రెండో అధ్యాయానికి వచ్చేసరికి ఈ యవనులు ఆలోచిస్తున్నారు, అయ్యా ఇప్పుడు రాని లేదు కదా, మేము అందమైన కన్యకలను రాజు కొరకు వెదకనగును అంటున్నాడు. అందమైన కన్యకలను ఎదుగుతాం మేము. ఇలా మీకు లోబడేటువంటి వారిని మేము వెతకడానికి వెళ్తాం. ఊర్లో ఉన్న అందమైన కన్యకలను వెతుకుతాం. అందమైన కన్యక, కన్యక అంటే ఒక పురుషుని ఎరగని స్త్రీ. కన్యకగా ఉన్నటువంటి ఈ స్త్రీలను వెదకాలని ఆయన ఉద్దేశం. ఇప్పుడు పరలోకమందున్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా అందమైన కన్యకలను వెతకడానికి వెళ్తూ ఉన్నాడు. అర్థమవుతుందండి? మనం కూడా ఒక కన్యకలాగా కనిపించాలి, పరిశుద్ధమైనటువంటి వారముగా ప్రభువునకు కనపడాలి. అంటే పురుషుని ఎరగనటువంటి కన్యకలను అప్పుడు వెతికారు. ఇప్పుడైతే ప్రభు రక్తము చేత కడగబడిన ప్రతి పరిశుద్ధుని దేవుడు వెతుకుతా ఉన్నాడు. అంతేకాదు, ఈ లోకంలో మనకు ఇవ్వబడిన భర్తలను మనతో ఉన్నటువంటి పరిస్థితులు, అంటే మన భర్తతో ఉన్నటువంటి స్థితిని దేవుడు పరిశుద్ధంగానే ఎంచాడు. కానీ ఇంకా అపవిత్రమైన వాటికి మనము లొంగిపోకూడదు. ఇది అందమైన కన్యక చేయవలసినటువంటి పనులలో మనము కూడా అందమైన కన్యకలుగా ఉండాలి అంటే ప్రభువు కొరకు పరిశుద్ధులముగా జీవించే వారమై ఉండాలి. పరిశుద్ధతయే నాకు ఇష్టం అంటున్నాడు. మొదటి పేతురు పత్రికలో పరిశుద్ధత గురించి ఎంతో ప్రత్యేకంగా రాస్తా ఉన్నారు ఆయన. నేను పరిశుద్ధనే ఉన్న ప్రకారము మీరు కూడా పరిశుద్ధులై ఉండండి. పరిశుద్ధమైన కన్యకల వలె, అది పురుషులే కావచ్చు స్త్రీలే కావచ్చు, అందమైన కన్యకల్లాగా ప్రభువుకు ఆయన ప్రేమ విందులో, అనగా ఆ పరలోకపు విందులోనికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి వధువుగా సంఘము సిద్ధపడడానికి అందమైన కన్యకలు కావాలి. ఆయన వెతుకుతా ఉన్నాడు. మరి ఆ రాజ పరిచారకులు ఎలాగైతే వెతుకుతా ఉన్నారో, ఇప్పుడు పరిశుద్ధాత్ముడు ఆయన కన్నులు మనల్ని వెతుకుతా ఉన్నాయి. మరి మనము ఆయన దృష్టికి పరిశుద్ధమైన అందమైన కన్యకల్లాగానే కనపడతా ఉన్నామా? అంటే ఆయనకి ఇష్టమైనవి చేయుచు, ఆయన పరిశుద్ధంగా ఉన్న ప్రకారం మనము పరిశుద్ధులమై ఉంటూ, ఆయన మాట వింటూ, ఆయనకు లోబడుతూ, ఆయన ఆజ్ఞలను గైకుంటూ, ఆయన ఇష్టపూర్వకంగా మనం నడుచుకున్నప్పుడు మనము కూడా ఆయన దృష్టిలో పడతాం. ఇప్పుడు ఎస్తేర్ను తీసుకెళ్లారు, ఎస్తేర్ను అంతఃపురానికి తీసుకెళ్లారు. అక్కడున్న యూదా ప్రాంతంలో ఉన్నటువంటి ఆ యవనులందరినీ తీసుకెళ్లారు. యూదులే కాదు, వేరువేరు వాళ్ళని కూడా అక్కడికి యవనస్తురాండ్రని తీసుకెళ్లారు. కానీ వస్తీ స్థానములో ఎవరైతే నువ్వు ఇష్టపడతావో, 4వ వచనంలో అన్నాడు కదా, రాజు ఆ కన్యకలలో దేని యందు ఇష్టపడునో ఆమె వస్తికి బదులుగా రాణియగును అన్నాడు.
దేనియందు ఇష్టపడను, వస్తికి బదులుగా రాణి.
ఆ కన్యకలలో దేని యందు ఇష్టపడునో. దేవునికి మన మీద ఇష్టం కలగాలంటే అందమైన కన్యకలుగా ఉండాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. మరి దేవుడు నిన్ను నన్ను ఇష్టపడడానికి ఇప్పుడు చెప్తున్న మాట ప్రకారంగా ప్రభువు ఆశిస్తున్నట్టుగా ఇష్టపడుతున్నట్టుగా మనం బ్రతకడానికి సిద్ధపడాలి. ఇదే అందమైన కన్యకల జీవితం. ఇంకొక అందమైన రూపము చూడండి, 7వ వచనంలో చెప్తున్నాడు. హదస్సా, 7వ వచనం చదవండి.
హదస్సా ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదై ఉండగా అతడు ఆమెను పెంచుకొనెను. ఆమె అందమైన రూపమును
అందమైన రూపమును సుందర ముఖమును గలదై ఉండెను.
సుందర ముఖమును గలదై ఉండెను. ఆమె తల్లిదండ్రులు మరణం పొందిన తర్వాత మొర్దెకై ఆమెను తన కుమార్తెగా స్వీకరించెను.
తన కుమార్తెగా స్వీకరించాడు. ఇక్కడ అందమైన రూపము అన్నాడు.
రూపము.
అందమైన రూపం, మనకు అందమైన రూపాన్ని కూడా దేవుడు ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు. అందం మనం తెచ్చుకునేది కాదు అని అనుకున్నాం కదా, ప్రభు ఇచ్చేది. అయితే అందమైన కన్యకగా ఉండడమే కాదు, అందమైన రూపాన్ని కూడా తెచ్చుకోవాలి, సుందరులమై ఉండాలి. యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ ఆయనకు అందమైంది. సామెతలు 31 అధ్యాయంలో చెప్పబడ్డ మాట ప్రకారంగా. మరి యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీగా ఎస్తేరు అనగా హదస్సా ఉన్నట్టుగా ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆమెను తీసుకెళ్ళేటప్పుడే ఆమె గురించి గుణలక్షణాలు చెప్పేస్తున్నాడు. ఏమని? ఆమె అందమైన రూపమును సుందరమైనదిగా కనపడుతుంది అని. ఆమె అంతఃపురానికి వెళ్ళిన తర్వాత అందంగా తీర్చిదిద్దబడలా. అక్కడికి వెళ్ళిన తర్వాత సుగంధ ద్రవ్యాలు పూసారు, రోజు సిద్ధం చేస్తున్నారు, వారికి మేకప్ చేస్తున్నారు, నానా రకాలైనటువంటి రాస్తున్నారు, శరీరం ఇంకా అందంగా మలచబడడానికి ఎన్నో చేస్తుంది. కానీ అంతకుముందే ఆమె ఏమై ఉంది? అందమైనదిగా ఉంది. నిజంగా ఇది ఆశ్చర్యమైన విషయం కదా. అంటే ఆమెను పుట్టించడానికి దేవుడు అందంగానే సృష్టించాడు. నేను శారీరక అవయవాల గురించి చెప్పడం లేదు. ఆమెకున్న ఆత్మీయ స్థితిలో ఉన్న అందం ఎంతో రూపవతిగాను సుందరంగాను కనపడతా ఉంది అంటున్నాడు. మొర్దెకై దగ్గర పెరుగుతున్న సమయంలో ఆమె ఎన్నోసార్లు యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్లో నేర్చుకుంది. కాబట్టే ఆమె అందంగాను రూపవతిగాను సుందరంగాను మారిపోయింది. మరి మనము ఎలాగున నేర్చుకుంటున్నాం? మొర్దెకై దగ్గర ఆమె పాఠాలు నేర్చుకున్నట్లుగానే మనకు కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మీయ తండ్రిని ఇచ్చాడు. ఇప్పుడు మా తల్లిదండ్రులు లేని హదస్సాకు పినతండ్రి అయినటువంటి ఈయన తండ్రిగా మారిపోయాడు. అలాగే మనకు కూడా మన సేవకులు మనకు తండ్రులైపోతారు. వారు చెప్పేటువంటి బోధన, వారు చెప్పేటువంటి మాటలు మనల్ని ఎలా మారుస్తాయంట? రూపసిగా, సుందరంగా మార్చడానికి మనకు ఉపయోగపడతాయి. కాబట్టి దేవునికి ప్రతినిధులుగా ఉన్నటువంటి సేవకుల యొక్క మాటలను మనం శ్రద్ధగా వినేవారమై ఉండాలి. అప్పుడు ఆయన యందు భయభక్తులు మనలో ఏర్పడతాయి. మనం కూడా దేవునికి ఇష్టకరంగా సుందరంగా కనబడటానికి ఉంటాం. ఆమె ఎన్నో అందమైనవి ఆశించలేదు. చివరికి అహష్వేరోషు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా హేగే అలంకారము తప్ప మరొకటి కోరుకోలేదు అని ఉంది. అంతేనా? ఎన్నో వేసుకోవచ్చు, అక్కడ ఎన్నో దుస్తులు ఉన్నాయంట, ఎన్నో ఆభరణాలు, ఎన్నో రకరకాలైనటువంటి అందానికి సంబంధితమైనటువంటి పూలే కావచ్చు, ఇంకే అలంకరణైనా కావచ్చు, విపరీతమైన అలంకరణ అక్కడ ఉంది. కానీ ఎవరికి ఇష్టం వచ్చినాయి వాళ్ళు వేసుకుని వెళ్ళిపోయారు. కానీ ఎస్తేరు మాత్రం హేగేకు ఇష్టమైన అలంకారము తప్ప మరేమీ ఆశించకుండా వెళ్ళిపోయిందంట. హేగే పరిశుద్ధాత్ముడికి సూచన. పరిశుద్ధాత్ముడు మనకు ఏది ఇష్టమో అది ఆశించడం కాదు, పరిశుద్ధాత్ముడికి ఇష్టమైన వాటిని మనం అలంకరించుకోవాలి. పరిశుద్ధాత్ముడికి ఎవరి ఇష్ట ఇష్టాలు తెలుస్తాయి? దేవుని ఇష్ట ఇష్టాలు బాగా తెలుసు. మనుషులంగా మనకు తెలియదు, కానీ పరిశుద్ధాత్ముడికి దేవుని యొక్క ఇష్టాలు చాలా తెలుసు. అందుకనే అహష్వేరోషు యొక్క ఇష్టాయిష్టాలు ఎరిగిన హేగే ఏది అలంకరిస్తే అదే అలంకరణ చేసుకుని ఎస్తేరు అహష్వేరోషు ముందుకు వెళ్ళి నిలబడింది. ఇప్పుడు వస్తీకి బదులుగా రాణి అయ్యే అవకాశాన్ని దేవుడు ఆమెకిచ్చాడు. కాబట్టి అందమైన కన్యక ఈమె, అందమైన రూపము కలిగినది. ఈమె జీవితంలో ఎంతో గొప్ప స్థాయిని పొందుకోవడానికి ఈ అందమైన గుణలక్షణాలు తనను ఆ స్థితికి తీసుకొచ్చాయి. కానీ ఇంకా అందమైన వాటిని మనం పొందుకోవడానికి ప్రభు సన్నిధిలో మనము కూడా వేడుకోవాలి. ఎస్తేర్లాగా అందమైన వాటిని మనం కూడా అలంకరించుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. మొట్టమొదటి అందమైన కన్యక, రెండవది అందమైన రూపసి. చూడండి, మూడవదిగా సామెతల గ్రంథం 4వ అధ్యాయము, సామెతల గ్రంథం 4వ అధ్యాయము 9వ వచనం చదువుదాం.
అది నీ తలకు అందమైన మాలిక కట్టును,
అది నీ తలకు అందమైన మాలిక కట్టును,
ప్రకాశమానమైన కిరీటమును నీకు దయచేయును.
ప్రకాశమానమైన కిరీటమును నీకు దయచేయును అంటున్నాడు.
దయచేయును.
అది అంటే ఇక్కడ అర్థం ఏంటంటే పై వచనాలను కనుక మనం గమనిస్తే జ్ఞానము, బుద్ధి అని అర్థం వస్తుంది.
జ్ఞానం.
అది నీ తలకు అందమైన మాలిక. మన తలలకు అందమైనది ఏంటి అంటే ఎస్తేరు రాణి తల మీద ఉన్న కిరీటం తనకు అందాన్ని ఇవ్వలేదు. ఎస్తేరు రాణి తల మీద ఉన్న వెంట్రుకలు తనకు అందాన్ని ఇవ్వలేదు. కానీ అందమైన మాలికగా ఉన్న జ్ఞానము తనకి అందాన్ని ఇచ్చింది. తనకు జ్ఞానం ఉంది. ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? ఇది కూడా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం ద్వారానే వస్తుంది. ఈమెకి కన్యకగా ఉండడానికి కారణం యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడమే.
అలాగే అందమైన రూపసిగా ఉండడానికి కారణం యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడమే. మూడవదిగా ఆమె తలకు అందమైన ఒక మాలలాగా కట్టబడింది యెహోవా యందు భయభక్తులు కలిగిన జ్ఞానమే. చూసారా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ద్వారా ఎన్ని లక్షణాలు మన జీవితంలోకి వస్తూ ఉన్నాయి. అందమైన కన్యత్వం వచ్చింది, అంటే పరిశుద్ధత మనలోకి వచ్చింది. అందమైన రూపం వచ్చింది, అందమైన జ్ఞానము కూడా మనలోకి వచ్చేసింది. మరి స్త్రీలంగా మనకు కావలసినవి ఇవే. ప్రభువు కొరకు జీవించడానికైనా, ఈ లోకంలో బ్రతకడానికైనా మనము కోరుకొనదగినవి, కావలసినవి మన జీవితంలో ఇవే కావాలి. కాబట్టి మనల్ని అందరూ ఇష్టపడడానికి, పరలోకపు తండ్రి మనల్ని ఇష్టపడడానికి కావలసిన లక్షణం యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే. చాలామంది లోకంలో కూడా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్న వారినే ఎక్కువ ఇష్టపడతారు. గమనించారా లేదా? వేరే వాళ్ళని తెగ ఇష్టపడరు. ఎందుకంటే అంతేలేండి, అలాగే ఉంటుంది, దేవుని యందు భక్తి ఉండదు, భయం ఉండదు, ఓ ప్రార్థనా జీవితం ఉండదు అని చెప్పేసి హేళనగా మాట్లాడడమే కాదు, కొంతమంది ప్రార్థనా అనుభవాలు, వారు చేస్తున్న ప్రార్థనను బట్టి, ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్న కారణాన్ని బట్టి కూడా మనం పొగడబడతాం. అందుకే అన్నాను, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది అని. మనం కొనియాడబడేటువంటి గుంపులోకి చేరాలి అంటే మనకు కూడా అందమైనటువంటి కన్యత్వం, అందమైనటువంటి రూపమును, అందమైన మాలిక కలిగి ఉండాలని దేవుడు అపేక్షిస్తూ ఉన్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. మొదటి అధ్యాయము సామెతలు చూడండి, 29వ వచనం ఒకసారి చదవండి. సామెతల గ్రంథం మొదటి అధ్యాయం 20.
జ్ఞానము వారికి అసహ్యమాయెను.
జ్ఞానము వారికి అసహ్యమాయెను,
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వారికి ఇష్టము లేకపోయెను.
వారికి ఇష్టము లేకపోయాను అన్నాడు. జ్ఞానము వారికి అసహ్యత అంట. నాకు జ్ఞానం వద్దు అని అసహ్యించుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఇంక యెహోవా యందు భయభక్తులు లేనివారనే అర్థం. వారికి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం అంటే ఇష్టమే ఉండదు. నా ఆలోచనలు వాళ్ళు వినరు, నా గద్దింపును వారు కేవలం తృణీకరిస్తారు. వారు తమ ప్రవర్తనకు తగిన ఫలాన్ని అనుభవిస్తారు. తమకు వెక్కసమగు వరకు తమ ఆలోచనలను అనుసరిస్తారు. జ్ఞానము లేని వారు దేవుణ్ణి విసర్జించి నాశనమవుతారు. బుద్ధిహీనులు క్షేమము గలదని మైమరచి నిర్మూలమవుతారు. కానీ నా ఉపదేశం అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయమేమీ లేక నెమ్మదిగా ఉంటాడు అంటున్నాడు. మరి జ్ఞానమునకు నీ చెవియొగ్గి పూర్ణ హృదయముతో హృదయపూర్వకంగా వివేచనను అభ్యసించిన ఎడల తెలివికై మొరపెడితే, వివేచనకై మనవి చేస్తే మనకు వెండి దొరికినట్టుగా దొరుకుతుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించెదవు అంటున్నాడు. కాబట్టి మనం తెలివికై మొరపెడతా ఉన్నామా? జ్ఞానము కొరకై వేచి ఉన్నామా? ప్రభు సన్నిధిలో మనం జ్ఞానమును అపేక్షించి అడగాలి ప్రభువా. అందుకే యాకోబు పత్రిక 2వ అధ్యాయంలో అంటాడు కదా, ఎవనికైనా జ్ఞానము కొదువగా ఉన్న ఎడల వాడు నన్ను అడగవాడు, నేను వాడిని గద్దింపక ధారాళముగా దయచేస్తానని. చాలామంది ఏదన్నా ప్రశ్న అడిగామనుకోండి ఏమంటారు? గద్దిస్తారు. అది నీకు తెలీదా ఏంటి, అంత చిన్న విషయాన్ని అడుగుతావు అంటారు. కానీ దేవుడైతే జ్ఞానమును అడిగితే ఏమంటున్నాడంట, గద్దింపక ధారాళంగా ఇస్తాను అంటున్నాడు. చాలాసార్లు పాస్టర్ గారిని చాలా ప్రశ్నలు అడుగుతాను, అది కూడా తెలీదా నీకు అంటారు పాస్టర్ గారు. పాస్టర్ గారు అనొచ్చు, కానీ ప్రభు అలా అనడంట, ధారాళంగా దయచేస్తాను అంట. ఒకసారి మెసేజ్లో చెప్తున్నారు పాస్టర్ గారు, పాస్టర్ గారు పద్దాగా క్వశ్చన్లు వేసి నన్ను విసిగిస్తే నేనైనా గద్దిస్తాను, కానీ ప్రభు ఏమంటున్నాడు, గద్దింపక ధారాళంగా ఇస్తానంటున్నాడు అని చాలాసార్లు మెసేజ్లలో చెప్పడం విన్నాను. నిజమే కదా, ఈయన గద్దిస్తాడు కానీ ప్రభు గద్దించడు కదా, ఇంక ఈయన అడగకూడదు, ప్రభువునే అడగాలని అర్థమైంది నాకు అప్పుడు. అంటే వాక్యంలోని ప్రశ్నలే వేసేది, కానీ మనుషులను అడుగుట ద్వారా అది మనకు రాదు, ఏ ఉపయోగము లేదు. ఒకవేళ చెప్పినా మనకు అర్థం కాకపోవచ్చు. అదే ప్రభువుని అడిగామనుకోండి, ప్రభు ఎంతో ధారాళంగా దయచేస్తాడు. అది ఆయన చెప్పగానే మనకు అర్థమైపోద్ది, మన హృదయంలో అది ఫిక్స్ అయిపోద్ది, మనం దాన్ని గ్రహించగలం. మనుషులు చెప్పేది గ్రహించలేం. కాబట్టి మనుషుల మీద ఆధారపడకుండా ప్రభువిచ్చే జ్ఞానం కొరకు మనము వెయిట్ చేయాలి, వేచి ఉండాలి, అడగాలి ఆయన దగ్గర అంటూ మనము నేర్చుకోవచ్చు. సామెతలు 5వ అధ్యాయం 19వ వచనంలో చూడండి, ఆమె అతి ప్రియమైన లేడీ,
అందమైన దుప్పి.
అందమైన దుప్పి.
దుప్పి.
ఇక్కడ కావాల్సింది మనకి అదే అందమైన దుప్పి.
దుప్పి.
దుప్పి అంటే ఎలా ఉంటుంది? ఎంత చురుగ్గా ఉంటుంది కదా. అక్కడ అది నీళ్ళు పారే చోటికి వెళ్ళి నీళ్ళు తాగుతూనే ఉంటుంది. వెంటనే అట్నుంచి ఏదైనా అంటే ఏ చిరుతపులో పులో సంథింగ్ కనిపించింది అనుకోండి, ఎంత చురుగ్గా ఉంటుంది అది, చూడ్డానికి ఎంత అందంగా కనబడుతూ ఉంటుంది చిరుతపులికి అది. ఇంక ఇప్పుడు పోయి పట్టుకొని తినేస్తే బాగుండు అన్నంత అందంగా అందమైన దుప్పి. అందమైన దుప్పి ఎంతో చురుకుదనంతో చాకచక్యంగా తప్పించుకొని పారిపోయేటట్టుగా ఉన్నటువంటి స్త్రీలంగా మనం ఉండాలని దేవుడు ఆశిస్తున్నారు. అందమైన దుప్పి.
రిబ్కా చక్కనిది, చురుకైనది అని గత వారంలో మనం చెప్పుకున్నట్లుగా ఆమె లేడీ. రిబ్కా అంటే అర్థం లేడీ. ఈ లేడీ అన్న దుప్పి అన్న కొంచెం ఇంచుమించు ఒకే కోవకు చెందినవి. నిజంగా ఆమె నిజంగానే చురుకైనటువంటి స్త్రీ. అన్ని నీళ్లు తెచ్చి ఒంటెలకు పోయడమే కాదు, యజమానులకు ఇవ్వడమే కాదు, ఇంటికి తీసుకెళ్ళడమే కాదు, ఆమె ఎంత చురుగ్గా పనిచేసింది కదా. అలాగే చురుకైనటువంటి అందం కూడా మనకు కలిగి ఉండాలి. అందమైన దుప్పిలాగా మనముంటే మన చురుకుదనాన్నే అందంగా స్వీకరిస్తుంది. కొంతమంది మగవాళ్ళు అంటారు, ఆవిడకి చురుకుదనమే అందం అండి అంటారా అనరా? ఆ మాట వినడం ఎంత ఆనందంగా ఉంటుంది కదా, చురుగ్గా ఉంటుంది, ఎప్పుడు ఏ పని చేయాలో అంత చాకచక్యంగా చేసేస్తూ ఉంటుంది. అదే అందం అండి ఆడవాళ్ళకి అంటూ ఉంటారు. ఇలాంటి అందాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. ఎప్పుడు ప్రార్థన చేసుకోవాలి, ఎప్పుడు వాక్యం చదువుకోవాలి, ఎప్పుడు వంట చేయాలి, ఎప్పుడు బట్టలు పిండాలి, ఎప్పుడు ఇంట్లో వర్క్ చేసుకోవాలి, ఇలాంటి చురుకుదనం దేవుడు మనకి ఇచ్చేవాడు. అందుకే చాలామంది అనుకుంటూ ఉంటారు, ఆ స్త్రీలకు ఉండే జ్ఞానం మాకెక్కడదండి అంటారు పురుషులు. ఓన్లీ డ్యూటీకి వెళ్ళడం, రావడం, ఏ వండిందల్లా తినడం, పడుకోవడమే తప్ప ఇంత నాగ్గా ఆలోచించడం మాకు రాదు అంటూ వాళ్ళను వాళ్ళు తగ్గించుకున్నట్టుగా మాట్లాడతారు. వాళ్ళకు ఉంటుంది కానీ అది బయట పెట్టరు అంతే. కాకపోతే మనము దానిని బయట పెట్టాలి, చెయ్యాలి, ఆ వర్క్ అలా అలా చురుకుగా ఉండాలి అని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. మరి ఆత్మీయ వ్యవహారాల పట్ల మనం ఎంతో చురుగ్గా ఉంటా ఉన్నాం. దేవుని సన్నిధికి రావాలన్నా, ప్రార్థన చేయాలన్నా, ప్రభుతో గడపాలన్నా, ప్రభు సంగతులను మాట్లాడాలన్నా మనం కూడా అంతే చురుకుగా ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. శత్రువు ఎటువైపు నుంచి వస్తుందో మనం గ్రహించగలగాలి. వాని యొక్క ఉచ్చులో మనం పడకుండా పారిపోగలగాలి. ఆ చిరుత అక్కడి నుంచి వస్తుంది అనుకోండి, ఏం చేయాలనుకుంటుంది లేడీ? అదుపి పరుగు పరుగున పారిపోతూనే ఉంటుంది. ఇంతకు ముందు కూడా ఒకసారి చెప్పినట్టున్నాను, రెండు లేడీలు నీళ్లు తాగుతుంటే తండ్రి లేడీ పిల్ల లేడీ తాగుతూ ఉంటే ఒక దూరం నుంచి చిరుత వచ్చి వాటిని తరుముతూ ఉంటుంది. వాళ్ళిద్దరు ఏవో గుసగుసలాడుకుంటారు. చిరుత ఎంత ఫాస్ట్గా పరిగెత్తుందో అంతకంటే ఫాస్ట్గా పరిగెడతాయి లేడీస్ ఈ దుప్పిలు. అంత చురుకుగా పరిగెత్తుకొని వెళ్ళిపోయి ఒకటేమో కుడివైపు వెళ్ళిపోయింది, ఒకటేమో ఎడం వైపు వెళ్ళిపోయింది. ఏం చేయాలో అర్థం కావట్లే ఈ చిరుతకి. నేను ఇటెళ్ళేనా ఇటెళ్ళేనా అని ఆలోచిస్తే చిన్నదైతే ఎక్కువ పరిగెత్తలేదు, లేతగా ఉంటుంది, మంచి రుచిగా ఉంటుంది కదా అని చెప్పేసి కుడివైపు కుమారుడి వైపు పరిగెడుతుంది చిరుత. కానీ రెండు తండ్రి కుమారుడు వెళ్ళి ఒకే చోట కలుసుకుంటారు, వాడు వాళ్ళ గృహలోకి వెళ్ళిపోతారు. ఈ చిరుతకి ఇంకా వాళ్ళు దొరకరు. ఎంత చాకచక్యంగా పరిగెత్తుకొని వెళ్ళిపోతారు.
అట్లా సాతాను చేతికి కూడా మనం చిక్కకుండా పారిపోవాలి, ప్రభు సన్నిధికి పారిపోవాలి. అందుకే పరుగిడరా సోదరుడా ప్రభు సన్నిధికి నీవు చేరుటకై అనే పాటలో పరిగెత్తాలి. అసలు మనం ప్రభు సన్నిధి అంటేనే మనకి ఎంత అపేక్ష ఉండాలి. కొన్ని కొన్నిసార్లు మన పనులు కూడా పక్కన పెట్టొచ్చే అవకాశాలు కూడా కలిగి ఉండాలి, అంతే. అదే ఆత్మీయ స్థితికి ఎంతో ఆసక్తిని, లేడీ లాంటి చురుకుదనాన్ని దేవుడు మనకిచ్చి నడిపిస్తాడు. మరి మనలో ఆ ఆసక్తి ఉందనుకోండి, తప్పకుండా దేవుడు మనకు ఆ కార్యాన్ని చేస్తూ ఉంటాడు. అంతేగాని మనమే ఆలయానికి వెళ్ళాలనే ఆశ లేదనుకోండి, ఆటంకాలు ఇంకా ఎక్కువ వచ్చి పడుతూ ఉంటాయి, అంతే కదా. అందుకనే స్త్రీల కూడిక చాలా తక్కువ మంది అండి, ఇద్దరు ముగ్గురే వస్తారు, ఎందుకులేండి అనే నిరాశ కలిగి ఉన్నామనుకోండి, ఈ వారం తప్పించిన వచ్చే వారం కూడా వెళ్ళాలనిపించదు. ఇంకా అది ఏ కూడికైనా కానివ్వండి, నిరాశ ఒకసారి వచ్చిందనుకోండి, ఇక ఆ నిరాశ నిరాశ అట్లనే మనల్ని కృంగదీస్తూనే ఉంటుంది. కాబట్టి దుప్పిలాగా మనం ఎంతో చురుకైన వారంగా ప్రభు సన్నిధిని చేరేవారమై ఉండాలి. అందమైన కన్యకలాగా, అందమైన రూపము కలిగి, అందమైన మాలికలాగా, అందమైన దుప్పిలాగా, ఈ నాలుగు అనుభవాలు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం ద్వారా వస్తాయని గ్రహించి ప్రభువును సేవించేవారమై ఉండాలి. ప్రభు అట్టి కృప ఆ ఎస్తేరునకు అనుగ్రహించినట్లుగా మనకు అనుగ్రహించి దేవుడు నడిపించునుగాక. మనం ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మాకు అందమైనటువంటి అనుభవాలను దయచేయండి. అందమైన పరిశుద్ధత నేను కలిగి ఉండడానికి, అందమైనటువంటి తండ్రి నీ ఇష్టాలను గ్రహిస్తూ రూపాన్ని పొందుకోవడానికి మీరు నాకు సహాయం చేయండి. అంతేకాదు, అందమైన నీవిచ్చే జ్ఞానం, భయభక్తుల ద్వారా వచ్చే జ్ఞానాన్ని పొందుకోవడానికి సహాయం చేయండి. అందమైన చురుకుదనాన్ని కూడా మీరు నాకు దయచేయండి. నీ సన్నిధికి రావాలనే ఆశ, అపేక్ష, సహవాసాన్ని నేను ఎప్పుడూ కోల్పోకుండా సహాయం చేయండి. పరిశుద్ధతను, నీ ఇష్టమును గ్రహించే అనుభవాన్ని, నీ జ్ఞానమును, అంతేకాదు నీ సహవాసాన్ని నేను దూరం చేసుకోకుండా ఈ నాలుగు అనుభవాలను కలిగి ఉంటూ నీ అందు భయభక్తులు కలిగి నిలిచి నడుచున్నట్లుగా మీరు నాకు సహాయం చేయండి అంటూ మనల్ని మనం ప్రతిష్ఠించుకుందాం, ప్రార్థన చేసుకుందాం.